ఓం గురుభ్యో నమ ఓం మహాగణాధిపతి నమ ఓం శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా ఆ చంద్రగ్రహణము మనకి పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కాకపోతే ముందుగా మనకి ఈ చంద్రగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుంది ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనకి మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ అయ్యే సిచువేషన్స్ ఏమి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రంలో కుంభరాశిలో మొదలైన తర్వాత చంద్రుడు మెల్లిగా ట్రాన్సిషన్ అవుతూ పూర్వ నక్షత్రంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘంగా పూర్వభాద్రా నక్షత్రంలోనే ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ చంద్రగ్రహణము ప్రజెంట్ మనకు అక్కడ రాహు కూడా గోచారంలో పూర్వభాద్ర నక్షత్రంలోనే సంచారం జరగడము పూర్వభాద్ర నక్షత్రము రెండో పాదంలో సంచారం జరగడము ఈ చంద్రగ్రహణం కూడా మనకి కొద్దిపాటిగా రాహు అండ్ చంద్రుడి యొక్క క్లోజ్ కంజంక్షన్ వల్ల మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది మనకి ఆపోజిషన్ లో చూసుకుంటే కనుక కుంభరాశికి రవి కేతు యుతి ఏర్పడడము అందులో మళ్ళీ మనకి బుధుడు కూడా రవి కేతులతో కలిసి ఉంటారు కాబట్టి ఈ సింహరాశి అండ్ కుంభరాశి యాక్సెస్ లో మనకి ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అండ్ ఈ గ్రహణము విశిష్టత ఏంటి అంటే ఆ మనకి సింహరాశి కుంభరాశి యాక్సెస్ లో స్పెసిఫిక్ గా కుంభరాశిలో మనకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతుంది లాస్ట్ మనకి ఈ యాక్సెస్ లో ఏర్పడింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఏడులో మనకి ఈ గ్రహణం ఏర్పడింది అనమాట సో ఎగ్జాక్ట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో ఒక్కసారి మీరు వేసుకునే ప్రయత్నం చేయండి అంటే మీకు మంచి జరిగిందా లేకపోతే ఈ గ్రహణం తర్వాత మీకు ఏమైనా సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయా పర్సనల్ లైఫ్లో ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైనా కొత్త అలవాట్లు ఏమైనా ఉంటే కనుక అంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్ లో ఏవైనా మనకి హ్యాబిట్స్ అవి మంచి హ్యాబిట్స్ అవ్వచ్చు చెడు హ్యాబిట్స్ అవ్వచ్చు ఏవైనా ఉండుంటే కనుక అవి కొద్దిగా మనకి ఈ గ్రహణం తర్వాత ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఇంకొక విశిష్టత ఏంటి అంటే ఆ గురువు మనకి ప్రజెంట్ ట్రాన్సిషన్ లో మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు వచ్చేసి ఏంటంటే మనకి రాహుకి ట్రైన్ యాక్సెస్ లో ఉంటారనమాట అంటే మనకి త్రికోణంలో గురువు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వాయుతత్వ రాశుల సంచారం అనమాట రాహు అండ్ గురువు అండ్ ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడే టైంకి మనకి రాహు కేతు ఇరవై నాలుగు డిగ్రీల సంచారంలో ఉన్నప్పుడు గురువు కూడా ట్వంటీ ఫోర్ డిగ్రీస్లోనే ఉంటారు కాబట్టి గురువు యొక్క ఆస్పెక్ట్ రాహు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఈ గ్రహణ మీటింగ్స్ వల్ల మనకి చాలామందికి కూడా చాలా రకాలుగా ఆధ్యాత్మిక చింతన పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కూడా మనకి సడన్ కన్ఫ్యూషన్ ఇట్లాంటి డెసిషన్స్ కన్ఫ్యూషన్ మోడ్ లో ఉండి డెసిషన్స్ తీసుకునే దానికంటే కూడా ఒక గురుణ మనము వాళ్ళ యొక్క సలహాలు పాటించి మనం తీసుకోవడానికి ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో మనకు ఏర్పడుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు మనము ఈ చంద్రగ్రహణ ఫలితాలని మన వ్యక్తిగత జీవితాన్ని ఉద్ధరించుకునే ప్రయత్నం చేసినట్లయితే కనుక బాగుంటుందనేసి ఈ క్యాల్కులేషన్స్ లో కనిపిస్తుంది అండ్ అది కాకుండా మనకి ఈ పర్టిక్యులర్ గ్రహణము భారతదేశంలో కనిపిస్తుంది మ్యాక్సిమం అన్ని స్టేట్స్లో కనిపిస్తుంది కాబట్టి మనకి కొద్దిగా సూతకం అనేది ఫాలో అవ్వాలి అండ్ మనకి వెస్టర్న్ కంట్రీస్కి చూసుకుంటే కనుక లో కనిపించదు యూరోప్లో కనిపిస్తుంది మిడిల్ ఈస్ట్లో కొన్ని కంట్రీస్లో మిడిల్ ఈస్ట్ ప్లేసెస్ ప్లేసెస్లో కొన్ని ప్లేసెస్లో కనిపిస్తుంది ఏషియాలో కూడా మొత్తం ఏషియన్ రీజన్లో కనిపిస్తుంది కాబట్టి ఈ పర్టికులర్ ప్లేసెస్ లో మన భారతీయులు ఎవరైతే ఉండి జనరల్ గా మనము ఈ జ్యోతిష్యం ఎవరైతే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా నియమాలు పాటించినట్లయితే బాగుంటుంది ఈ చంద్రగ్రహణము జనరల్ గా మనకి ఏమవుతుందంటే మన మానసిక స్థితిని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట ఎందుకంటే రాహు తోటి మనకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఆ ఇక్కడ ఏమవుతుందంటే జనరల్ గా మనకి రాహు వచ్చేసి ఒక గ్రహం అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక ఇల్లూషన్ లో పెడుతూ ఉంటూ ఉంటాం అనమాట అండ్ చంద్రుడి తోటి క్లోజ్ కంజంక్షన్ లో ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది అనవసరమైన చికాకులు లేనిపోనే అబోహలు లేకపోతే ఇమోషనల్ టర్బులెన్సెస్ ఇంట్లో చిన్న చిన్న చికాకులకి మీరు ఎమోషనల్ గా ఎక్కువ ఇబ్బంది పడిపోయి బాధపడడము మనస్తాపానికి గురవడము లేకపోతే డెసిషన్స్ ఏవైనా తీసుకునే ఉంటే అవి చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ తీసుకోవడము ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా మీ మనోధైర్యాన్ని కనుక పెంచుకున్నట్లయి మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్నట్లయితే కనుక ఈ గ్రహణ సమయం యొక్క ఎఫెక్ట్స్ మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇంపార్టెంట్ లైఫ్ డెసిషన్స్ మీరు తీసుకునేటప్పుడు మీకు ఒకవేళ కన్ఫ్యూషన్ అనిపిస్తుంది అంటే కనుక మీ గురువులు కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోండి ఓకేనా కంటిన్యూషన్ ఈ గ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సాయంత్రము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే దాదాపు తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది అనుకుంటే కనుక నెక్స్ట్ డే అంటే మిడ్ నైట్ మనకి సెప్టెంబర్ ఎయిత్ మిడ్ నైట్ టూ ట్వంటీ టైం వరకు కూడా మనకి ఇది కంటిన్యూషన్ ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ వరకు మనకి ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అనమాట ఎక్లిప్స్ అంటే స్టార్టింగ్ మళ్ళీ మిడ్ మిడ్ లెవెల్ కి రావడము తర్వాత సెట్టింగ్ లెవెల్ కి రావడానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఈ గ్రహణ సమయంలో వీలైనంత మట్టుకు ఎవరు కూడా బయటికి వెళ్ళి చంద్రదర్శనం చేసుకునే ప్రయత్నం చేయకండి మీరు ఇంకా మా మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి మెంటల్ స్టెబిలిటీ రావడానికి ఈ చంద్రగ్రహణం టైంలో మీ ఇష్టదేవత మంత్రం ఏదైనా సరే మీకు అంటూ ఒకవేళ గురువు మీకు మంత్రం ఉపదేశం ఉంటే కనుక ఆ మంత్ర చాంటింగ్ చేసుకుంటూ ఉండండి ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీ ఇష్టదేవత ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మంత్ర చాంటింగ్ మీరు రెగ్యులర్ గా ఈ గ్రహణ గ్రహణం టైంలో కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి అసలు మాకు ఏ మా ఇష్ట దేవత ఎవరో మాకు తెలీదు మాకు ఏం చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఓం శివాయ నమ ఇది మీరు ఒక లెక్క లేకుండా అంటే వన్ నాట్ ఎయిట్ కౌంట్ లేకుండా లేకపోతే ట్వంటీ వన్ కౌంట్ లేకుండా మీ ఓపిక ఈ పర్టికులర్ గ్రహణం టైంలో గనక మీరు కూర్చొని ఒక సాధన రూపంలో గనక మీరు కంటిన్యూస్ గా మీరు చేసుకున్నట్లయితే దీని ఎఫెక్ట్స్ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి ప్లస్ మీకు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది ఏదైతే క్లెన్సింగ్ పార్ట్ ఉంటుందో జనరల్గా మనకి గ్రహణాలు ఏం చేస్తాయంటే వ్యక్తిగత జీవితంలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది అనమాట అది ఒక రకంగా మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు కాబట్టి ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్ కి కనుక మనము తట్టుకోనికి శక్తి ఉండాలి కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ దైవత్వానికి క్లోజ్ అవుతూ ఉంటారో అది మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది మాకు ఏ మంత్రాలు రావు అనుకుంటే సింపుల్ గా లలిత సహస్రనామం కూడా మీరు చాంటింగ్ చేసుకున్న కూడా ఇబ్బంది లేదు ఎందుకంటే పౌర్ణమి టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి సాక్షాత్ లలితా పరమేశ్వరినే మనము పౌర్ణమి చంద్రుడిలో చూస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారి నామం తీసుకుని అయినా సరే మీరు సహస్రనామాలు చేసుకోవచ్చు లేకపోతే సహస్రనామంలో ఏదన్నా ఒక నామం మీరు కనెక్ట్ అవుతే కనుక ఆ నామం కూడా మీరు కంటిన్యూగా జపం చేసుకోండి ఈ టైం ఏదైతే నేను చెప్పానో ఆ టైంకి ఆ మట్టుకు మౌనం పాటించండి గ్రహణం టైంలో మౌనం పాటించండి గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మీకు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్పెసిఫిక్ రాసిస్ ఉన్నాయి అవి నేను చెప్తూ వెళ్తాను వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఏదైనా మీకు ఎవరితోటైనా డిస్కషన్ చేయాలి అని అనుకుంటే ఒకటికి పది సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి ఈ పర్టిక్యులర్ టైంలో ఏమవుతుందంటే మీకు ట్రిగర్ క్రియేట్ చేయడానికి కూడా చాలా వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు గ్రహణం కూడా పెద్దగా నెగటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా ఉంటుంది రాశి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహణము షష్ట భావంలో వ్యయభావంలో అంటే ఆ సిక్స్ అండ్ యాక్సెస్ లో అవుతుంది కాబట్టి ఎక్కువ ఇంపాక్ట్ మీకు షష్ఠభావం పై ఉంటుంది ఇప్పుడు షష్ఠభావం అంటే మనం జనరల్ గా ఏం చెప్పుకుంటాము రుణ రోగ స్థానంగా చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఇది మీకు డైలీ రొటీన్ కూడా అనమాట ఎవరైతే నైన్ టు ఫైవ్ జాబ్స్ చేస్తూ ఉంటారో ఇది డైలీ రొటీన్ గా ఉండే హౌస్ అనమాట సో ఇటువంటి షష్ట స్థానంలో జరుగుతున్నప్పుడు ఏంటి అంటే ఆ మీ డైలీ రొటీన్ లో చేంజెస్ గమనిస్తారు రెగ్యులర్ గా ఉన్న హ్యాబిట్స్ కొద్దిపాటిగా చేంజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి అంటే మీరు ఒక ప్రాపర్ రెగ్యులర్ ప్యాటర్న్ గనక ఫాలో అవ్వకుండా ఇర్రెగ్యులర్ ప్యాటర్న్స్ గనక ఫాలో అవ్వడం అంటే మీ నిద్ర వ్యవ నిద్ర విషయంలో కొంచెం చేంజెస్ మీ ఫుడ్ హ్యాబిట్స్ లో గనక చేంజెస్ అది ఒక లాంగ్ టర్మ్ గా ఇర్రెగ్యులర్ గా ఉంటే గనక ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ మీ పైన చాలా తీవ్రంగా పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి గుప్త శత్రువులు కొద్దిగా యాక్టివ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి వెన్నుపోటు పొడిచే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే ఒక మాయలో ఉంటూ ఉంటారు కన్యాశి వాళ్ళు ఎస్పెషలీ ఈ సిక్స్త్ హౌస్ కి సంబంధించిన నాకు ఎవరు గుప్త శత్రువులు అనే ఒక మాయలో కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే చంద్రరాహువుల యుతి అక్కడ జరుగుతుంది అండ్ సప్తమ సంచారంలో ఉన్న శని యొక్క వీక్షణ మనకి వీక్షణ కాదు కానివ్వండి ఆ వక్రీగతిలో ఉన్న యాక్సెస్ మనకి ఈ సిక్స్త్ హౌస్ పైన కూడా కొంచెం ఎఫెక్ట్స్ పడుతుంటాయి కాబట్టి ఈ భార్యాభర్తల మధ్య చికాకులు రావడము లేకపోతే థర్డ్ పార్టీ వల్ల మీకు కొద్ది పార్టీగా ఫాల్స్ ఎలిగేషన్స్ అవ్వడము మీకు వర్క్ మీరు ఎక్కడైతే జాబ్ చేస్తుంటారో అక్కడ కూడా మీకు చేంజెస్ సడన్ గా చేంజెస్ చేసుకోవాలి నేను అని చెప్పేసి మీకు ఒక ఆలోచన రావడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కి కూడా ఒక విండో ఓపెన్ అవుతుంది అనమాట మనం ప్రతిసారి నెగిటివే అనుకున్న దానికంటే మొదలు పాజిటివ్ చూసుకున్నట్లయితే ఏంటంటే మీకు ఒక కొత్త ఆపర్చునిటీ రావడానికి విండో ఓపెన్ అవుతుంది కాబట్టి వీలైనంత మటుకు ఉన్న జాబ్ ని రిజైన్ చేయకుండా ఎంత ప్రెషర్ ఉన్నా సరే కొత్త ఆపర్చునిటీ వచ్చేంత వరకు దానికి స్టిక్ ఆన్ అయ్యి ఉండే ప్రయత్నం చేసుకోండి కొన్నిసార్లు మీరు చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే సిక్స్త్ అండ్ ట్వెల్వ్ థౌజండ్ అక్సెస్ ఉంటుంది కాబట్టి హెల్త్ విషయంలో మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఎందుకంటే హెల్త్ మేజర్ గా డామేజ్ అయ్యి దాని వల్ల మీకు డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే ట్వెల్త్ థౌజ్ కూడా యాక్టివేట్ అవుతుంది కాబట్టి గ్రహణం వల్ల నీళ్ళ మాదిరిగా డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి కొంతమంది ఇంట్లో పెట్టానిమల్స్ పెంచుకుంటూ ఉంటారు అంటే కుక్కలు అవ్వచ్చు డాగ్స్ క్యాట్స్ ఇట్లా ఉంటాయి కదా పిల్లులు కుక్కలు ఇట్లాంటివి వాటికి కూడా కొద్దిపాంట డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వాటిని సడన్ గా వాటి హెల్త్ పాడవడము దానివల్ల మీరు హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టడము ఇలాంటివి కూడా మీకు కొంచెం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఎన్జిఓ ఛారిటీస్ లో ఎవరైనా ఎక్కువ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసే కన్యా రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అక్కడ కొద్దిపాటిగా మీరు యాక్టివ్ గా పార్టిసిపేషన్స్ కనిపిస్తున్నాయి దాని వల్ల మీకు మంచి పేరే వస్తుంది ఈ గ్రహణం తర్వాత కూడా మీకు ఒక సిక్స్ మంత్స్ లో మీకు ఒక స్టేబుల్ పొజిషన్ రావడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు మీరు దైవారాధన చేసుకుంటూ ఉండండి ఎక్కువ మట్టుకు మీకు ఇక్కడ చేంజెస్ ఎక్కడ కనిపిస్తాయి అంటే ఈ న్యూ ఆపర్చునిటీస్ కెరియర్ కి సంబంధించి న్యూ ఆపర్చునిటీస్ కొత్త కంపెనీస్ కి వెళ్ళడము ప్రమోషన్స్ కోసం ట్రై చేయడము మీ శత్రువుల పైన విజయాలు అంటే శత్రువులు చాలా డిఫికల్ట్ వాళ్ళే ఉంటారు వాళ్ళ పైన అంటే వాళ్ళు ఈజీగా మీరు హ్యాండిల్ చేస్తారని చెప్పడం కాదు ఇక్కడ ఉద్దేశము మీ శత్రువులు మీకంటే చాలా స్ట్రాటజిక్ గా యాక్టివ్ గా ఉంటారు బట్ స్టిల్ మీరు ఏంటంటే దైవ బలం తోటి కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీ శత్రువులని కూడా మీరు కంట్రోల్ చేయడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఎవరిని నమ్మి ఎక్కడ సంతకాలు పెట్టకండి వీళ్ళన్నంత మటుకు నేను ప్రతి వీడియోలో అదే చెప్తూ ఉంటాను బాగా ఆచితూచి డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే మీరు పెద్దగా ఇబ్బంది పడకుండా ఉంటారు చంద్రగ్రహణము పలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రగ్రహణం అయిపోయిన విత్ ఇన్ వన్ వీక్ టైం మీకు టైం తీసుకొని జనరల్గా అయితే మనకి టూ త్రీ డేస్ అని చెప్తాము ఒకవేళ రెండు మూడు రోజుల్లో మీకు టైం దొరకట్లేదు అని అనుకుంటే కనీసం ఒక వన్ వీక్ గ్యాప్ లో మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలు శాంతి చేయించుకోండి ఎందుకంటే ఇక్కడ రాహు శని చంద్రుడు రవి కేతు బుధుడు నేచర్ ప్లానెట్స్ అన్ని కూడా ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి ఈ గ్రహాలకు అన్నింటికి కూడా శాంతి చేయించుకోండి మెయిన్గా వచ్చే రాసులు ఎవరు అంటే సింహరాశి కర్కాటక రాశి కుంభరాశి బీన రాశి వాళ్ళు అండ్ మనకి వృశ్చిక రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు వీళ్ళు ఎక్కువ కూడా మన మకర రాశి వాళ్ళు ఈ రాశుల వాళ్ళు చాలా ఇంపార్టెంట్ గా మీరు గ్రహణ శాంతి పూజ చేయించుకున్నట్లయితే మంచిది కొంతమంది పిల్లలు గ్రహణం టైంలోనే కుడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే గనక ప్రెగ్నెంట్ లేడీస్ జనరల్ గా పెద్దవాళ్ళు చెప్పిన రెగ్యులర్ ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేసుకోండి గ్రహణ నీడల్లోకి వెళ్ళకుండా వెళ్ళినంత మట్టుకు ఇండోర్స్ ఉండడానికి ప్రయత్నం చేసుకోండి గ్రహణం టైం ఎవరైనా పిల్లలు కనుక పుడితే దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తో కానివ్వండి లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే జన్మజాతకం గీసుకున్నప్పుడు మనం గ్రహణ శాంతి పూజ కూడా మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అది ట్వంటీ వన్ డేస్ లోపల మీరు పూజ చేయించుకోవాలి దీని ఎఫెక్ట్స్ మనకి చాలా ఫ్యూచర్ లో ఎక్కువ పిల్లల పైన ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ స్పెసిఫిక్ గా ఈ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది టెంపుల్ కి మాత్రం విజిట్ అవ్వండి గ్రహణం టైమ్ లో స్పెసిఫిక్ గా మీకు మనోబలం పెరగడానికి మానసిక ఒత్తిడి తగ్గి మనోస్థైర్యం పెరగడానికి ఓం శివాయ నమ అనే మంత్రాన్ని రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోండి ఆ గ్రహణం టైం అంతా కూడా ఇంట్రొడక్షన్ లో చెప్పాను అది కాకుండా మీరు మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రం పారాయణం చేసుకోండి లలిత సహస్రనామం చేసుకునే వాళ్ళు ఉంటే లలిత సహస్రనామం చేసుకోండి అమ్మవారి నామం ఓం శ్రీమాత్రే నమ అనేది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది లేదా లెక్క లేకుండా మీకు గ్రహణం అంతా కూడా ఒక ఫోర్ అవర్స్ నేను కూర్చొని చేసుకుంటాను అనుకుంటే గనక మీరు అలా ధ్యానంలో ఉన్నా కూడా మీకు చాలా మటుకు మెంటల్ రిలీఫ్ ఇస్తుంది ఒక ప్రొటెక్టివ్ ఆరా మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ లోకి వెళ్ళకండి మీకు ఎవరైనా టాక్సిక్ మనుషులు ఉన్నారు మీ చుట్టుపక్కల అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు వాళ్ళ కాల్స్ వాళ్ళ టెక్స్ట్ మెసేజెస్ అవాయిడ్ చేసేసి మీ ధ్యానం పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసి మీ సాధనాన్ని బలం పెంచుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ నుంచి మీకు బయటపడడానికి చాలా మంచి సోర్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మొత్తం ప్రపంచ శాంతి అంతా కూడా మన మన పైన భారం ఉంటుంది కాబట్టి సూక్ష్మంలో లాగా మీరు ప్రే చేసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ దైవరాధన చేసుకోండి నమస్తే